మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. ఇప్పటికే వినాయక చవితి అయితే మాత్రం చాలా గ్రాండ్గా అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ ఏదైతే వినాయక నిమజ్జనానికి అయితే మాత్రం చాలా సందేహాలు అయితే మాత్రం చాలా మందిలో ఉన్నాయి. ఎందుకంటే ఈ నెల 7వ తారీఖున గ్రహణం వస్తుంది. గ్రహణం ముందే ఏవైతే వినాయక విగ్రహాలు పందిర్లు నెలకొన్నారో వారందరూ కూడా గ్రహణం రోజుకు ముందే ఆ వినాయకుడిని నిమజ్జనం చేసేయాలని చాలా మంది చాలా సార్లు చెప్తున్నారు. అసలు ఎందుకు ఇది ఏదైతే ముందు గ్రహణం ముందు ఎందుకు చేసేయాలి? ఒకప్పుడు 11 రోజులు చేసుకునేవారు, 21 రోజు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు ఎందుకు ఈ ముందుగానే గ్రహణం ముందు చేసేయాలని విషయాన్ని మనతో పాటు మాట్లాడడానికి కందుకూరు శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్. ఈ సంవత్సరం అయితే మాత్రం ప్రతి ఒక్కరూ చెప్తున్నది వినాయక చవితి అనుపు అయితే మాత్రం ఈ శనివారంతో ఆఖరిగా అనిపేయాలని చెప్తున్నారు. అసలు ఎందుకంటారు ఇది?
7వ తారీఖు గ్రహణం సంభవిస్తోంది. అందుచేత ఖచ్చితంగా ఈసారి వినాయక నిమజ్జనం అనేది నవరాత్ర దీక్షతో పూర్తి చేయాలి. ప్రతి ఏటా కూడా ఘనంగా వైభవంగా నిర్వహించుకునేవారు 11 రోజులు లేక 21 రోజులు, 40 రోజులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మన విశాఖ నగరమే కాదు, యావత్ భారతదేశంలో ఈ సంవత్సరం మటుకు నవరాత్ర దీక్ష మాత్రమే చేసుకోవాలి. 9 రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా ఆదివారం వరకు కూడా ఉంచకూడదు, శనివారం నాడే అనుపు చెయ్యాలి. స్వామివారిని నిమజ్జనం చేయవలసినటువంటి రోజు ఖచ్చితంగా శనివారం అనుపు చేసుకోవాలి. ఆదివారం నాడు గ్రహణం కనుక ఖచ్చితంగా గ్రహణ విధి అనుసరించి గ్రహణం తర్వాత కానీ గ్రహణంకి రోజు కానీ మనం వినాయకుడిని ఉంచడం అనేది శాస్త్ర సమ్మతం కాదు. శాస్త్రోక్తంగా మనం అన్ని పద్ధతుల్ని పాటిస్తూ ఉన్నాం కనుక ఈ గ్రహణాన్ని దృష్టిలో ఉంచుకుని అనేక పందిర్ల వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా శనివారం నాడే వినాయకుడిని నిమజ్జనం చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదివారం కానీ, సోమవారం కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ అలాగే రోజులు పెంచుకోవడానికి అవకాశం లేదు. ఆదివారం కూడా ఉంచడానికి లేదు. ఖచ్చితంగా శనివారమే నిమజ్జనం చెయ్యాలి. ఎందుకంటే ఆదివారం గ్రహణం సంభవిస్తోంది. ఈసారి సంభవిస్తున్నటువంటి చంద్రగ్రహణం దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ కూడా శనివారం నాడే అనుపు చేసుకోవాలి అని చెప్పి మీకు సుమన్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇంకా చాలా మంది ఏంటంటే సెంటిమెంట్ గా ఎప్పుడు 11 రోజులు పెట్టాం కదా, ఈ రోజు అంటే ఈ సంవత్సరం ముందు అనిపించడం ఏంటి, లేదా 21 రోజు పెట్టాం కదా ముందు అనిపించడం ఏంటి అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
మనకి దేవాలయంలో చేసేటువంటిది స్థిర ప్రతిష్ఠ, మనం పందిర్లో చేసేటువంటిది చర ప్రతిష్ఠ. చర ప్రతిష్ఠ అనగా కదిపేటటువంటిది. స్థిర ప్రతిష్ఠ అంటే కదపకుండా స్థిరంగా నిలిచి ఉండేటువంటిది. మనం వినాయకుణ్ణి ప్రతిష్ఠ చేసేటప్పుడే, అంటే వరసిద్ధి వినాయకుడిగా మనం వినాయక చవితి నాడు పెట్టేటువంటి స్వామి చర ప్రతిష్ఠగానే మనం కొలువు తీర్చుకుంటాం. అటువంటి స్వామికి నిమజ్జనం అనేది ఉంటుంది. మనం దీక్ష 11 రోజులు చేసినట్లయితే మధ్యలో గ్రహణం వస్తుంది. గ్రహణం కనుక ఒకవేళ వచ్చినట్లయితే సాధారణంగానే దేవాలయాలు సంప్రోక్షణం చేసుకుంటారు. అలాగే ఇళ్లలో కూడా గ్రహణం పట్టు విడుపు వీటిని పాటిస్తూ ఈ యొక్క గృహం కూడా శుభ్రం చేసుకోవడం, వాటి తాలూకు నియమాలు ఇవి కూడా పాటిస్తూ ఉంటారు. అలా ఉన్నప్పుడు మనం ఒక మండపాన్ని ఏర్పరిచినప్పుడు ఆ యొక్క శక్తిని ఏదైతే మనం ప్రతిష్ఠ చేశామో ఆ శక్తి అందులో నివాసం ఉండదు. మనం దేవాలయంలో కూడా ఆ శక్తి అనేటువంటిది భద్రంగా ఉండటం కోసం అక్కడ దర్భల్ని ఉంచుతారు దేవాలయంలో, శిఖరానికి కానీ, అలాగే ధ్వజస్తంభం దగ్గర కానీ, ఆ యొక్క మూల విరాట్ దగ్గర కూడా, దేవాలయాల్లో కూడా ఖచ్చితంగా ఇళ్లల్లో కూడా దేవతా మందిరాల్లో కూడా దర్భలను ఉంచుతారు. ఎందుకంటే ఆ యొక్క శక్తి అనేటువంటిది వికేంద్రం అవ్వకూడదు. ఆ యొక్క శక్తి అంతా కూడా అక్కడే ఆవర్తం చెంది ఉండాలి. ఆ ఆవర్తం చెందేటువంటి శక్తి ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళిపోకూడదు. తేజస్సు అనేది అక్కడే నిక్షిప్తంగా ఉండాలి, నిగూఢంగా ఉండాలి అని చెప్పి మనం శాస్త్ర ఆగమాల ప్రకారం ఈ విధిని పాటిస్తూ ఉంటాం. అయితే ఇంత ప్రక్రియ మనం దేవాలయాల్లో ఉంటుంది కానీ మండపాల్లో ఉండదు.
ఇంకొకటి అండి, ఏదైతే ఆదివారం అయితే రాత్రికి గ్రహణం తగులుతుంది. చాలా మంది ఉదయం గ్రహణం పట్టు లేదు కదా, ఉదయం అంటే సాయంత్రం 4 లోపు 5 లోపు కదిపేసి అనిపేయాలనుకుంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఆదివారం చేయొచ్చు, కానీ ఆ రోజు గ్రహణం అవుతుంది. గ్రహణం నాడు విగ్రహాల్ని కదపడం, అలాగే గ్రహణం నాడు కదలడం, స్వామిని కదిలించడం, స్వామిని తీసుకువెళ్ళడం, స్వామిని నిమజ్జనం చేయడం, ఇవన్నీ కూడా శుభ సూచకం కాదు. గ్రహణంకి చాలా గొప్ప ఫలం ఉంటుంది. ఆ ఫలాన్ని పొందాలి అన్నప్పుడు వాళ్ళు తగినటువంటి విధి నియమాల్ని అనుసరించి ఉండాలి. ఆదివారం సెలవు రోజు కనుక ఆ రోజు అనిపితే బాగుంటుంది అని అందరూ ఆలోచన చేయవచ్చు, కానీ ఈ సందర్భంలో అది కూడదు. ఖచ్చితంగా ఈ గ్రహణం వేళలో నిమజ్జనం అనేది కూడదు.
అంటే మరో విషయం అండి, ఏదైతే ఇప్పుడు చాలా మంది అంటే చాలా మందికి ఇది తెలియకుండా ఉండొచ్చు, అంటే కొంచెం మందికి తెలుస్తుంది, కొంచెం మంది అంటే వాళ్ళు లేదు 11 రోజులు మాకు సెంటిమెంట్ ఉండిపోయింది కదా, 26 రోజు ఉండిపోయింది కదా అని వాళ్ళు ఉంచేసిన అనుకోండి, వాళ్ళు ఎటువంటి పరిహారం చేయాలంటారు?
మనం పరిహారాలు ప్రాయశ్చిత్తాలు వెతుకుతూ పోతే మనం చేయవలసినటువంటి విధి విధానాలకి నియమాలకి ఉల్లంఘనం మనమే కలిగించిన వాళ్ళు అవుతాం. మన నియమాల్ని మనం ఉల్లంఘిస్తూ పోతూ పరిహారాల కోసం ప్రాయశ్చిత్తాల కోసం ప్రాకులాడితే మనకి అనూచానంగా వస్తున్నటువంటి సాంప్రదాయం దెబ్బతినే అవకాశం ఉన్నది. సాంప్రదాయాన్ని కాపాడుకుంటేనే మనం ఆచారవంతులం అవుతాం. మనం సదాచారవంతులుగా ఉండి సత్సాంప్రదాయాలు పాటించినప్పుడే మనకి భగవత్ శక్తి కూడా మనకి అపరిమితంగా లభిస్తుంది. కానీ భగవత్ శక్తిని మనం మన ఇష్టాను రీతిగా ఆక్షేపిస్తూ దాన్ని మనం కొలిచినట్లయితే దానివల్ల మనం పూర్ణమైన ఫలాన్ని పొందలేము.
సార్ thank you sir, మాకు మంచి సందేహాన్ని నివృత్తి చేశారు. ఇది అయితే కందుకూరు శర్మ గారు చెప్తున్నది. ఏదైతే ఈ సంవత్సరం అయితే మాత్రం ఈ శనివారంతోనే ఆఖరిగా ప్రతి ఒక్క వినాయక విగ్రహాలను అయితే నిమజ్జనం చేయాలి. దాని తర్వాత ఆదివారం కూడా పనికిరాదు, గ్రహణం ఆ రోజుకి వస్తుంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆదివారం కూడా తెల్లవారి కదపడం కానీ అనపడం కూడా చేయకూడదు. ఏదైతే శనివారం లోపు అయితే ఎవరైతే ఇప్పుడు వరకు మండపాలు పెట్టి ఆ వినాయక విగ్రహాలు పూజలు చేశారో వాళ్ళు శనివారం అనుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయని ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం sumantv. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.